Rajahmundry rural seat panchayat TDP అధినేత చంద్రబాబుకు పెద్ద తలనొప్పిగా మారుతోంది. పొత్తులో భాగంగా ఈ సీటు త్యాగం చేయడానికి సీనియర్ నేత సిట్టింగ్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి సిద్ధంగా లేరు. జనసేన TDP పొత్తు నేపథ్యంలో పలు కీలక స్థానాలను చంద్రబాబు జనసేనకు వదులుకోవాల్సిన పరిస్థితి ఉంది. రాజమండ్రి రూరల్ స్థానంలో జనసేనకు మంచి ఓటు బ్యాంకు ఉండటంతో పాటు బలమైన నేత కూడా ఉండటంతో ఈ స్థానం నుండి ఖచ్చితంగా పోటీ చేయాలని భావిస్తుంది. గత ఎన్నికల్లో జనసేన అభ్యర్థిగా పోటీ చేసిన కందుల దుర్గేష్కు 40,000కు పైగా ఓటింగ్ వచ్చింది. 2009లోనూ ప్రజారాజ్యం పార్టీ అభ్యర్థికి 40,000కు పైగా ఓట్లు వచ్చాయి. అయితే ఇక్కడ త్రిముఖ పోరు జరిగిన 2009లో, 2019లోనూ TDP అభ్యర్థులే విజయం సాధించారు. సిట్టింగ్ స్థానాన్ని వదులుకోవడానికి బుచ్చయ్య చౌదరి సిద్ధంగా లేరు. ఈసారి కూడా పోటీ చేస్తానని బుచ్చయ్య చౌదరి పలుమార్లు ప్రకటించారు. అయితే తాజాగా నిన్న రాజమండ్రిలో జనసేన పార్టీ ముఖ్యనేతలతో Pawan Kalyan సమావేశం నిర్వహించి రాజమండ్రి రూరల్ నుండి కందుల దుర్గేష్ పోటీ చేస్తారని చెప్పినట్టుగా వార్తలు వచ్చాయి. జనసేన అభ్యర్థిగా కందుల దుర్గేష్ను ప్రకటించడంతో ఆ పార్టీ నాయకులు ఆయనకు అభినందనలు కూడా చెబుతున్నారు. తాజాగా రాజమండ్రి రూరల్ నియోజకవర్గ టికెట్ తనదేనని గోరంట్ల బుచ్చయ్య చౌదరి మరోసారి ధీమా వ్యక్తం చేశారు. ఆయన తాజాగా చేసిన ట్వీట్ రెండు పార్టీల్లో హాట్ టాపిక్ అయింది. రాజమండ్రి రూరల్ TDP కార్యకర్తలకు, అభిమానులకు, శ్రేయోభిలాషులకు విజ్ఞప్తి అంటూ బుచ్చయ్య ట్వీట్ చేశారు. టీవీ న్యూస్లలో, వాట్సాప్ మెసేజ్లలో వస్తున్న వార్తలు అనేవి ఊహాజనితమని అన్నారు. అవి నమ్మి భావోద్వేగాలకు గురి అవ్వొద్దని సూచించారు. నారా చంద్రబాబు ఆదేశాల మేరకు ఖచ్చితంగా గోరంట్ల పోటీలో ఉంటారని ధీమా వ్యక్తం చేశారు. దీంతో ఎటువంటి అనుమానాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదని పేర్కొన్నారు. దీనికి సంబంధించి తొందరలో చంద్రబాబుచే అధికారిక ప్రకటన ఉంటుందని అన్నారు. ఈ ట్వీట్తో రాజమండ్రి రూరల్ టికెట్ పంచాయతీ ఆసక్తికరంగా మారింది. 7 పదుల వయసు దాటిన గోరంట్ల బుచ్చయ్య చౌదరి TDP లో చంద్రబాబు కంటే సీనియర్. TDP ఆవిర్భావం 1983 నుండి ఆ పార్టీలో ఉన్నారు. రాజమండ్రి సిటీ నుండి 4 సార్లు, రూరల్ నుండి 2 సార్లు, మొత్తం 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. గతంలో మంత్రిగానూ బాధ్యతలు నిర్వహించారు. ప్రస్తుతం TDP రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగానూ ఉన్నారు. రాజమండ్రి రూరల్ విషయంలో TDP జనసేన నేతల మధ్య ఏకాభిప్రాయం ఇంతవరకు కుదరకపోవడంతో ఇక్కడ పొత్తు వికటిస్తుందనే మాట వినబడుతోంది. ఇక్కడ పొత్తు వికటిస్తే ఆ పరిణామాలు తమకు లాభం చేకూరుస్తాయని YCP భావిస్తోంది. చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు రాజమండ్రి రూరల్ విషయంలో ఏ విధంగా స్పందిస్తారో వేచి చూడాలి. ఇక తాజాగా ఉమ్మడి పశ్చిమ గోదావరి పర్యటనలో భాగంగా జనసేన అధినేత Pawan Kalyan భీమవరం వెళ్లారు. అక్కడ బీజేపీ, TDP నాయకులను మర్యాదపూర్వకంగా కలిశారు. అనంతరం నిర్వహించిన సభలో ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. వయస్సు మీద పడిన నాయకులు పదవుల కోసం ఇంకా పాకులాడటం మంచిది కాదని, రిటైర్మెంట్ తీసుకుని కొత్త తరానికి అవకాశం ఇవ్వాలన్నారు. 80 నుంచి 90 ఏళ్లు వచ్చే వరకు రాజకీయం చేస్తామంటే కొత్త తరానికి అవకాశం ఎలా వస్తుందని ప్రశ్నించారు. అలాంటి వాళ్ళు రిటైర్మెంట్ తీసుకోవాలని స్పష్టం చేశారు.
పవన్ వ్యాఖ్యలు పరోక్షంగా చంద్రబాబు నాయుడికి సంకేతమిచ్చారని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ముఖ్యంగా ఇప్పటికే దాదాపు 40 ఏళ్లు చంద్రబాబు రాజకీయంలో 14 ఏళ్లు సీఎం పదవిని అనుభవించారు. ఏళ్ల తరబడి ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. ఇలాంటి నేపథ్యంలో ఆయన పక్కకు తప్పుకుని తమకు అవకాశమివ్వాలని Pawan Kalyan పరోక్షంగా సంకేతమిచ్చారనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇటీవలే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి రూరల్ అసెంబ్లీ స్థానం విషయంలో రచ్చ జరిగిన సంగతి తెలిసిందే. అక్కడి నుంచి జనసేన అభ్యర్థిగా కందుల దుర్గేష్ను ప్రకటించారు. అయితే అక్కడ ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యే, TDP సీనియర్ నేత గోరంట్ల బుచ్చయ్య చౌదరి తానే పోటీ చేస్తున్నట్టు ప్రకటించారు. ఆయన ఇప్పటికే 6 సార్లు ఎమ్మెల్యే విజయం సాధించి స్థానికంగా బలమైన నేతగా ఉన్నారు. 2019 జగన్ సునామీలో కూడా గోరంట్ల బుచ్చయ్య చౌదరి విజయం సాధించారు. ఇలా జనసేన, TDP మధ్య రాజమండ్రి రూరల్ వేదికగా కోల్డ్ వార్ నడుస్తోంది. ఇలాంటి సమయంలో భీమవరంలో చేసిన వ్యాఖ్యలు బుచ్చయ్య చౌదరిని ఉద్దేశించే అని మరికొందరు అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. ఆయన వయస్సు మీద పడిందని, రిటైర్మెంట్ ఇస్తే కొత్త తరం వారికి అవకాశం ఇచ్చినట్టు అవుతుందని పరోక్షంగా పవన్ వ్యాఖ్యలు చేశారు. అయితే ఈ మాటలు బుచ్చయ్య చౌదరి మరికొందరు సీనియర్ నేతలను ఉద్దేశించి అన్న మాటలుగా కనిపించినా అవి చంద్రబాబుకు కూడా వర్తిస్తాయని ప్రచారం సాగుతోంది. ఇలాగే పవన్ చెప్పినట్టే ఇతర నేతలను కూడా వివిధ స్థానాల్లో సీనియర్లను పక్కన పెట్టమని ఒత్తిడి తెచ్చే అవకాశం ఉందని టాక్ వినిపిస్తోంది. మొత్తంగా Pawan Kalyan చేసిన వ్యాఖ్యలు చంద్రబాబుకు కొత్త టెన్షన్ను తెచ్చిపెట్టాయని పొలిటికల్ సర్కిల్లో టాక్ వినిపిస్తోంది.